నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి నూట తొంభై నాలుగో వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా తంటం సత్యనారాయణ, అధ్యక్షుడు హలియా దాసరి సంక్షేమ సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ, అనగర్ల రఘు ప్రధాన కార్యదర్శి హలియా దాసరి సంక్షేమ సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సత్యనారాయణ మాట్లాడుతూ హాలియా దాసరి కులస్తుల కుల ధృవీకరణ పత్రం ఆర్టీఓ ఆఫీస్ నుంచి కాకుండా ఎంఆర్ఓ ఆఫీసులో ధృవీకరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. స్కాలర్షిప్, కళ్యాణ లక్ష్మి మరియు ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకోవడానికి యువత చాలా శ్రమకి గురవుతున్నారు. అందరి కులస్తులకి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కుల ధృవీకరణ పత్రం ధృవీకరించి మాకు మాత్రం ఆర్టీఓ ఆఫీసుల నుంచి తీసుకోవాలంటే యువత బాధపడుతున్నారు.
చెప్పిన విధంగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
మీ గురువు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
మీ గురు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్.
యొక్క గొప్ప నీతిని మరవలేము మనము. మరి అటువంటి వారికి మనము ఎంత చేసినా తక్కువనే. ఈనాడు ఈ రోజు ఇట్లా మీటింగ్ పెట్టుకొని ఇట్లా బహిరంగ చేస్తున్నట్టు కూడా మరి ఆయన చదివే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి ఆలోచన ముందుకు తీసుకోవాలి. మరి ఇంకా కూడా కొంతమంది నోటికి వచ్చిన వాళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అని ఒక హేళన చేయడము, మరి దాని గత ఇప్పుడు పార్లమెంట్ అంటే కాకుండా అంతటా ప్రతి ఒక్కటి ఇప్పటికి కూడా ఆ అతని గురించి గుర్తు ఆనేస్తున్నారు. మరి ఎవరైనా అంబేద్కర్ కానీ.
సార్ డాక్టర్ బిఆర్ సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన చాలా ఎన్నో కష్టాలు పడి చదువుకు రాజ్యాంగాన్ని, ఎస్సీ ఎస్టీ కులాలని ఒక ముందుకు తీసుకొచ్చి ఒక రాజ్యాంగాన్ని మార్చేసినారు. కాబట్టి దానివల్ల మనం అందరం పోరాడుతున్నాము. ఈ వ్యవస్థను కూడా ఇలాగనే ప్రతి ఒక్కరు చదువుకొని ముందుకు పోవాలని మా యొక్క అందరి ఆలోచన. అలాగే ఇప్పుడు మా తమ్ముడు గారు చెప్పినట్టు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా చాలా ప్రాబ్లంగా ఉంది మాకు కూడా. ఈ మా పెద్ద సంఘాలు, మా స్టేట్ సంఘాలు, ఒలియదాస సంఘాలు కూడా ఎన్నో సార్లు మీటింగ్లు పెట్టడం జరిగింది. మన ఉపకులాలు అన్నీ కలిసి కూడా ఇందిరా పార్కు అసెంబ్లీకి ముట్టడం చేయడం అన్నీ జరిగినది. ఇవన్నీ ఇప్పటి వరకు కూడా చేస్తామని అన్నారు. ఇప్పుడు కూడా చేయాలని మన అంబేద్కర్ అన్న ఇప్పుడు అరుణ్ కుమార్ గారు కూడా చెప్పడం, రవి గారు చెప్పడం జరిగింది. ఆ మెయిన్ ప్రాబ్లం మా ఒక్కరికి ఆ ఒక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రాబ్లమ్ చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఒక్క ప్రాబ్లం మనం అందరం కలిసి ఈ విఆర్ ఆర్డీఓ ఆఫీస్ కాకుండా మండల ఆఫీస్ ద్వారా రావాలని మనం అందరం పోరాడి ఈ యొక్క దానికి కృషి చేయాలని మనందరికీ ఇంటూ, అలాగే మాకు ఇన్వైట్ చేసి అరుణ్ అరుణ్ కుమార్ గారికి, దాసన్న గారికి, మీడియాకు అందరికీ నా యొక్క నమస్కారాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్. కార్యక్రమం గత నూట తొంభై వారాలుగా ఘనంగా పురస్కరించుకొని నూట తొంభై నాలుగో వారం పురస్కరించుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు దాసరి సత్యనారాయణ మరియు గోలియా దాసరి సంక్షేమ సంఘం ఘట్కేసర్ మండల్ సత్యనారాయణ గారికి మరియు సంఘం సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న అన్న నేను చెప్తా.
వారి ఆధ్వర్యంలో నూట తొంభై నాలుగవ వారం నిత్య పూలమాల విగ్ర నిత్య పూలమాల డాక్టర్ బాబాసాహెబ్ గారి వారికి పూలమాలతో సత్కరించడానికి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన అరుణ్ కుమార్ గారికి, అలాగే మన అన్న మేకల్ దాస్ గారికి, మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ పాల్గొనడం జరిగింది. మా ఓలియాదాస్ యొక్క సమస్య, ముఖ్య సమస్య మీకు కూడా తెలియజేయడం, మాకు డైరెక్ట్గా విఆర్ఓ ఎంఆర్ఓ ద్వారా మాకు సర్టిఫికేట్ రాకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యమైన విషయం. పిల్లలకు చదువు చదవడంలో కానీ ఇంకా ఇతరితర కార్యక్రమాలకు కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ ఈ దేశంలో అట్లా మారిపోయింది. సో దానివల్ల మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ వారి ద్వారా రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. దీన్ని మీ మీ యొక్క దృష్టికి తీసుకొస్తే మొన్ననే రీసెంట్గా సీఎం గారిని కలిసి సీఎం గారి దృష్టికి కూడా తీసుకోవడం తీసుకోవడం జరిగింది. సో మీలాంటి వాళ్ళకి చెప్పడం ద్వారా మీరు ఢిల్లీ స్థాయిలో ఇది ఒక కార్యక్రమం ఉంది కాబట్టి మీరు అక్కడ కూడా చెప్పి మీరు కలెక్టర్ గారి ద్వారా కూడా మాట్లాడి ఒకసారి మాకు మన ఆర్డీఓ ద్వారా కాకుండా ఎంఆర్ఓ ద్వారా మాకు ఈ యొక్క సర్టిఫికేట్ ఇప్పించే కార్యక్రమం కూడా మీరు చేస్తే చాలా కృతజ్ఞతలు అవుతాం. అలాగే మీకు కూడా ఈ ప్రబుద్ధ ఇంటర్నేషనల్ మన మీ యొక్క సంస్థ ఏదైతుందో దానికి మా కుల సంఘం తరపు నుంచి ఎలాంటి సహకార సహ సహకారాలు కావాలన్నా మా అన్న ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క దానికి మీకు సహకరిస్తామని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు మరొకసారి అరుణ్ కుమార్ గారికి, మా అన్న మేకల దాసయ్య గారికి చాలా రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటాం.
రామస్వామి ఆయన అనేక రకమైన పోరాటాలు చేసి మనుషులందరినీ కూడా ఒకదాటిపైకి తీసుకొచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం పెరియార్ రామస్వామి జరిగినది. అలాంటి మహోన్నతమైన వీరుడు ఈరోజు భారతదేశంలో భారతదేశంలో అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే
సంఘం అధ్యక్షులు సత్యనారాయణ గారు మరియు సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ మరి పోలేదాసరి సంఘ బృందాలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. పెద్ద ఎత్తున మనకి ఇక్కడ పోలేదాసరి వాళ్ళు వచ్చారు. నిజంగా మరి ఎప్పటి నుంచో వాళ్ళని పిలవాలనుకున్నాము. మరి ఈరోజు మనకు టైం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మేము ఏదైతే ఓలేదాసరి సంఘం స్థాపించినప్పుడు నేను కూడా పోయినా, ఒక ఇరవై ఏళ్ళ కింద అనుకుంటా పెద్ద మనుషులందరూ కలిసి స్థాపించారు. అప్పుడు నేను కూడా పోయి మాట్లాడినట్టు మరి వీళ్ళు కూడా మన సామాజిక వర్గం వాళ్ళే కాబట్టి మరి ఒక విషయం ఏంటంటే వీళ్ళకు సర్టిఫికేట్ ఇట్లా మరి మన ఎంఆర్ఓ దగ్గర దొరుకుతున్నాయా, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్కి పోవాలన్నా అనేది మాకు తెలియదు. ఆర్డీఓ ఎంఆర్ఓ
లేదా నేను మాట్లాడతాను.
అందుకే ఎందుకంటే ఇటువంటి ఎంఆర్ఓలు కూడా ఏం చేస్తున్నారంటే ఒక పెద్దమ్మలో పెద్దమ్మలో ఉంటే ఇంతకుముందు అందరూ తెలిసి ఉంటుంది. పెద్దమ్మలో కూడా మాకు సర్టిఫికేట్ కావాలంటే వాళ్ళు ఏమైనా ఆయన ఏమన్నా అంటే మాకు తెలియదు, నువ్వు ఎవరో మాకు పెద్దమ్మలు అంటే మాకు తెలియదు తెలియదు అంటుంటారు. అంటుంటే ఒకసారి ఆయన ఏం చేశాడంటే ఆ పెద్దమ్మ గుడి ఉంటే గుడి తీసుకొని పోయాడు ఆఫీస్. గుడి తీసుకొని పోతే అప్పుడు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారట. అంటే అట్లా మరి చాలా మన సోదరులకు చాలా అన్యాయం జరుగుతుంది. అటు విషయంలో కూడా మనం అందరం కూడా మరి ఉండి
చూడు.
ఘనంగా పురస్కరించుకుని నూట తొంభై నాలుగు వారం పురస్కరించుకుంటాం. ప్రతి ఆదివారం ఈ యొక్క కార్యక్రమంలో ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా పెరియార్ రామస్వామి గారి వర్ధంతి సందర్భంగా మన చిత్రపటానికి వేసి పూలమాల వేసి నివాళులర్పించేందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెరియార్ రామస్వామి అనే మహోన్నతమైన వ్యక్తి కోసం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. పెరియార్ రామస్వామి అనే వ్యక్తి ఆయన తమిళనాడు రాష్ట్రంలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున జన్మించడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన పూల మాల కార్యక్రమం నూట తొంభై నాలుగవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అన్న సత్యనారాయణ గారికి అధ్యక్షులు దాసరి హోలియా సంక్షేమ సంఘం ఘట్కేసర్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా పెరియార్ రామస్వామి గారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఆయన కోసం తెలియజేయడం జరిగింది. అలాగే అన్నగారు మీరు మన హోల్ దాసరి దాసరి సంఘం ఏదైతున్నదో సంఘంకి అన్న ప్రాబ్లం ఏదైతే చెప్పడం జరిగింది. అన్న మీ మన హోలీ దాసరి సంఘంకి ఉన్న ప్రాబ్లం ఏదైతే ఉన్నదో ఆ ప్రాబ్లం నివృత్తి కోసం ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తప్పకుండా సపోర్ట్ ఇస్తాను కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే అలాగే ఆ యొక్క కార్యక్రమానికి మీరు రిప్రజెంటేషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే కలెక్టర్కి కానీ, ఎంఆర్ఓకి కానీ, ఆర్డీఓకి కానీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ లెటర్ రేటు మీద కూడా ఇవ్వడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. అవసరమైతే కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి కలెక్టర్కి వారికి కూడా మన అందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఆఫీసులో వచ్చే దిశగా మనం అందరం కూడా ప్రయత్నం చేసి మనం కూడా తెలియజేసుకుంటున్నాను. అవసరమైతే మన రాష్ట్ర ఇప్పుడు ఇది ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క పరిష్కార ఈ యొక్క సమస్య ఒక్క జిల్లా పరిస జిల్లా సమస్య, మండల సమస్య కాదు, ఇది రాష్ట్ర వ్యాప్త సమస్య. అంటే ఒక దగ్గర రావట్లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా రాదు. అంటే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేయాల్సి ఉన్నది. మన సంఘం సంబంధించి సంబంధించిన రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉంటారో అన్న వాళ్ళతో కూడా మనం కూడా కలిసి పనిచేసి ప్రతి ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాలో ముప్పై ఒక్క జిల్లాలుగా మండల కేంద్రాల్లో ధర్నాలు చేసే విధంగా, అవసరమైతే ముప్పై ఒక్క కలెక్టర్లకు ఇచ్చే విధంగా, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చే విధంగా ఆ రకమైన ప్రయత్నాలు చేస్తాం కూడా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ నుంచి తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఇది మన మన అందరి ప్రాబ్లం. మనమందరం కూడా ఇట్లా ఇది ఒకటే కాదు మిత్రులారా, మనలో చాలా సమస్యలు ఉంటాయి. ఈ చాలా సమస్యలను మనం అందరం కూడా అధిగమించాలంటే మన అందరిలో ఉండాల్సిన ఐక్యత. మన అందరి కోసము ఆ ఒక్క మనిషి తిండి లేకుండా ఏమి లేకుండా వెలిగే రోడ్ల మీద వెలిగే దీపాల మధ్య కూర్చొని చదువుకునే వ్యక్తి భారత రాజ్యాంగం రాసే స్థాయికి పోయిందంటే ఆయన చేసిన కృషి. మనలో కూడా ఆ యొక్క పట్టుదల, మనలో కూడా కృషి ఉంటుంది. మనమందరం కూడా ఆయన వారసులు మనం నిరూపించుకోవాలంటే మనమందరం కూడా ఆ యొక్క స్థాయిని, ఆయన పోరాట పటిమను మనమందరం ఆవాహన చేసుకొని మనం కూడా అదే స్థాయిలో ముందుకెళ్ళే విధంగా చేయాలి. ఈరోజు అన్ని సంఘాలు కుల భవన్లు కట్టుకుంటున్నాయి, అన్ని సంఘాలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థిక రాజకీయంగా ఎదుగుతున్నాయి. కానీ మన సంఘం ఎందుకు ఎదుగుతలేదు ఎదుగుతలేదని కూడా మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మనం ఈ ఉన్న ఐక్యత ఈరోజు మీ అందరిలో చాలా గొప్ప ఐక్యత ఉన్నది. ఆ ఐక్యతనే మన బలం. ఆ బలంని మనం ముందు పెట్టుకొని మనం అందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటాను. అలాగే ఘట్కేసర్లో ఇప్పుడు ఓలేదాసరి సంఘం సంఘం సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా అందరూ కూడా తయారు చేయాలి. మన ఇంట్లో కూడా మన ఇంట్లో పుట్టే పిల్లల్ని ఒక అంబేద్కర్ లాగా, ఒక జ్యోతిరావు పూలే లాగా, ఓ సావిత్రిబాయి పూలే లాగా తయారు చేసే దిశగా మనం అందరం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కారణం కాదు. దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాసు గారు, అన్న కట్కూరి నరసింహరావు అన్న గారు, కట్కూరి నరసింహరావు అన్న గారు, అన్న చిల్లపురం నారాయణ అన్న గారు, మీసల రాజేష్ గారు, బాలారు గణేష్ గౌడ్ గారు, ప్రవీణ్ గారు, అన్న జగదీష్ అన్న గారు, అన్న కృష్ణరాజు అన్న గారు, యాకేష్ గారు, భరత్ గారు, విష్ణు గారు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఎంత ఘనంగా నిర్వహిస్తున్నాం మనం చేస్తున్నాం. నాకు ఇచ్చిన అవకాశానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరొకసారి ఈ హోలియా దాసరి సంఘం సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్.